కవిత గారి స్టేట్మెంటు kcr కుటుంబంలో ఒక కొత్త నాటకానికి తెరదీశారు. ప్రజలు తెలుసుకోవలసింది, kcrతో పాటు వారి కుటుంబం అంతా కూడా ఒక పెద్ద దొంగల ముఠ. ఇలా చాలా తెలివిగా కవిత రూపంలో వచ్చి kcrని రక్షించే ప్రయత్నంలో భాగంగా, ఇది మా నాయనకేం తెలియదు, harishrao దీంట్లో అవినీతికి పాల్పడినాడు, సంతోష్ రావే పాల్పడినాడని చిలక పలుకులు పలుకుతూ ఉంది. కవిత గారు ఇచ్చిన మాటలకి ప్రజలు తెలుసుకోవాల్సింది, ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారు, kcr గారి యొక్క ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలలేని పరిస్థితి. మరి వారి కవిత మాటలు నిజమైతే harishrao గారే అవినీతికి పాల్పడి ఉంటే, ఆనాడు harishrao ఇరిగేషన్ మంత్రిగా ఉంటే ముఖ్యమంత్రిగా kcr గారు ఉన్నారు, కవిత గారు పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. ఇవాళ కవిత చెప్పిన మాటలు నిజమైతే మరి harishrao గారిని harishrao గారిని చర్యలు ఎందుకు తీసుకోలే ఆ రోజు ముఖ్యమంత్రి గారు? మరి ఈ కవిత గారు ఆ రోజు ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తూ అవినీతి భాగవతాన్ని బయటకు తీసుకొస్తే brs గుండెలు ఎట్లాగో రైలు పెరుగుతున్నాయి, కానీ bjp నేతల గుండెలు కూడా రైలు పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళు పరిపూర్ణంగా ప్రక్షాళన జరగాని అవినీతి అని ఘోష్ కమిషన్ ద్వారా చాలా వాస్తవాలు బయటకు తీసుకొస్తే టీఆర్ఎస్ తరఫున bjp వకాల్తా పుచ్చుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంది, ఒకరిద్దరు నాయకులు మినహా. కాళేశ్వరంలో కర్త కర్మ క్రియ అన్నీ తానే అని చెప్పుకున్న kcr గారు అవినీతి కూడా బాధ్యత వహించాల్సిందే. కవిత గారి మాటల్లో ఒకటి మాత్రం వాస్తవం స్పష్టమైంది, ఆవిడ కూడా అంగీకరిస్తూ ఉన్నారు, కాళేశ్వరంలో అవినీతి జరిగింది. ఆవిడకి వాటాలు తెలియకపోవచ్చు, kcrకి వచ్చిన వాటా ఎంత, harishrao కి వచ్చిన వాటా ఎంత, ktRకి వచ్చిన వాటా ఎంత, ఈమెకేమైనా వాటా తక్కువ వస్తే వచ్చిండొచ్చు, కవిత గారికి వచ్చిన వాటాల్లో ఏమైనా తగ్గుదల ఉంటే ఉండొచ్చు, వాటాల హెచ్చుతగ్గులు ఉండొచ్చు, కానీ అవినీతి జరిగింది అనేటువంటి మాట మాత్రం కవిత కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు.
మొన్నటి వరకు అన్న మీద రుసరుసలాడినటువంటి కవిత ఒక్కసారిగా ఫ్లైట్ మార్చి ఆ బాణాన్ని harishrao సంతోషం ఎందుకు మళ్లించింది? ఇది కూడా కవిత గారే చెప్పాలి.